ప్రపంచంలోని ప్రతి దేశానికి దాని సొంత సంస్కృతి మరియు సాంప్రదాయాలు ఉన్నాయి. ఆహారపు అలవాట్లు కూడా భిన్నంగా ఉంటాయి. ఒకే దేశంలో కూడా ప్రతి ప్రాంతంలో వివిధ రకాల ఆహారపు అలవాట్లు ఉన్నాయి. అయితే మాంసం విషయానికి వస్తే ప్రపంచంలో దాదాపు ఇలాంటి ధోరణి ఉంది. ప్రతి జీవికి మనుగడ సాగించడానికి ఆహారం అవసరం. అయితే కొందరు శాకాహారులు, మరికొందరు మాంసాహారులు. మానవుల విషయానికి వస్తే కొందరు శాకాహారులు, మరికొందరు మాంసాహార ప్రియులు. అంటే వారు ఒక్క మాంసం ముక్క కూడా తినరు. ప్రపంచంలో మాంసం తినేవారి కంటే ఎక్కువ మంది శాకాహారులే ఉన్నారు. అయితే మాంసం తినేవారు వివిధ ప్రాంతాలు మరియు దేశాలలో వివిధ రకాల మాంసాన్ని తింటారు. అయితే కొన్ని రకాల జంతువు మాంసాలను సాధారణంగా అందరూ తింటారు. ఇవి ఆరోగ్యకరమైన లేదా రుచికరమైన ఆహారాలు. ప్రపంచంలోని వివిధ ప్రాంతాలలో వివిధ రకాలు రకాల జంతువులు మాంసాన్ని ఎక్కువగా తింటారు. ఉదాహరణకు యూరప్ మరియు అమెరికాలో పంది మాంసం, కోడి మరియు మేక మాంసాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే ఆసియాలో మేక, చేప మరియు కోడి మాంసం ఎక్కువగా ప్రాచుర్యం పొందాయి. ప్రాంతీయ సంస్కృతులు మరియు ఆహార సంప్రదాయాలను బట్టి ఈ ఆహారపు అలవాట్లు మారవచ్చు. చేప సముద్రం జంతువు అయిన చేప ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ వినియోగించబడే ఆహారం. హెర్రింగ్, సల్మాన్, ట్యూనా మరియు మాకెరెల్ వంటి చేపల వివిధ రుచులతో లభిస్తాయి. చేపల మాంసం ఆరోగ్యానికి మంచిది. ముఖ్యంగా ఒమేగా త్రీ కొవ్వులు ఆమ్లాలు మరియు ప్రోటీన్లతో సమృద్ధిగా ఉంటుంది. సంవత్సరంలో రెండు వందల బిలియన్ల నుండి మూడు వందల బిలియన్ల చేపలను వినియోగిస్తున్నట్లు అంచనా. chicken కోడి మాంసం ఎక్కువగా వినియోగించబడే జంతువు. కోడి కాళ్ళు, రొమ్ములు మరియు తొడలు అత్యంత ప్రజాదరణ పొందాయి. కోడి మాంసం ఎక్కువగా వినియోగించబడే మాంసాలలో ఒకటి. ముఖ్యంగా కాల్చిన, వేయించిన మరియు సూప్లు మరియు సలాడ్లలో ఉపయోగించబడుతుంది. ఏటా ఏడు బిలియన్ల కోళ్లను వినియోగిస్తున్నట్లు అంచనా. పందులు పంది మాంసం ప్రపంచంలో ఎక్కువగా వినియోగించబడే జంతువు. దీనిని తరచుగా గొడ్డు మాంసం, కోడి లేదా ఇతర మాంసం వంటలలో ఉపయోగిస్తారు. పంది మాంసం, బేకన్ మరియు సాసేజీలు ప్రచ ప్రపంచ వ్యాప్తంగా అనేక రుచులతో వచ్చే ఆహారాల ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఐదు బిలియన్ పందులను తింటారంట. గొర్రెలు. గొర్రె మాంసం ప్రపంచంలో చాలా ప్రజాదరణ పొందింది. ఈ మాంసాన్ని స్టీక్స్, బర్గర్లు, సూప్లు మరియు బీఫ్ కర్రీలు వంటి అనేక విధాలుగా ఉపయోగిస్తారు. గొర్రె మాంసం దాని గొప్ప ప్రోటీన్లు మరియు ఇనుము కోసం ఉపయోగించబడుతుంది. ప్రతి సంవత్సరం ఐదు వందల యాభై బిలియన్ల గొర్రెలను తింటారు. మేక ఐదవది. మేక మాంసం చాలా ప్రజాదరణ పొందింది. ముఖ్యంగా ఆఫ్రికా, ఆసియా, అలాంటి అమెరికా మరియు లాటిన్ అమెరికా మరియు మధ్య ప్రాచుర్యంలో మేక మాంసం తీపి మరియు లేతగా ఉంటుంది. ఇది చాలా రుచికరమైన పదార్థంగా మారుతుంది. దీనిని కూరలు, వంటకాలు మరియు గ్రీన్ వంటలలో ఉపయోగిస్తారు. ప్రతి సంవత్సరం నాలుగు వందల యాభై మిలియన్ మేకలను తింటారు. ఆరవది గొడ్డు మాంసం. గొర్రె మాంసం మరియు పంది మాంసం తరువాత గొడ్డు మాంసం కూడా బాగా ప్రాచుర్యం పొందింది. దీనిని ప్రధానంగా యూరప్ మరియు ఆఫ్రికాలో తింటారు. గొడ్డు మాంసాన్ని సాధారణంగా కూరలు, రోస్ట్లు మరియు స్టూలలో ఉపయోగిస్తారు. మంచి ఆరోగ్యకరమైన ఆహారం. ఈ జంతువుల మాంసం శరీరానికి పోషకాలను అందిస్తుంది. ముఖ్యంగా ప్రోటీన్లు, ఇనుము, విటమిన్లు మరియు ఖనిజాలు. అయితే ఎక్కువ మాంసం తినడం శరీరానికి హానికరం. కాబట్టి మాంసాన్ని సున్నితంగా మరియు సమతుల్యంగా తినడం అవసరం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you.